PERFECT Parenting కనుక చేయగలిగితే ప్రతి తల్లిదండ్రులు పిల్లలతో ఈజీగా కనెక్ట్ అవుతారు, లేదా పిల్లలు గొప్ప విలువలతో ఎదుగుతారు. PERFECT Parenting అంటారు. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం. నా పేరు Sudheer Sandra, నేను ఒక సైకాలజిస్ట్. సార్, ఇంతకీ PERFECT Parenting ఉంటుందా? మీరు అనుకుంటే PERFECT Parenting అంటే పేరెంటింగ్ పర్ఫెక్ట్గా చేయడం కాదు. పర్ఫెక్ట్ అనే పదాన్ని పేరెంటింగ్లో అప్లై చేయడమే PERFECT Parenting. అంటే ఏంటి sir? First P stands for చాలా చాలా important, that is called passion. Passion. నేను చాలామంది పేరెంట్స్ చూశాను, ఎలా ఉంటారంటే ఏదో దేవుడు పూర్వ జన్మలో ఏదో శాపం పెడితే ఈరోజు పెళ్లి చేసుకొని పిల్లల్ని కన్నాను, దీన్ని భరించడమే ఏదో పెద్ద నరకంలాగా వాళ్ళు కొంతమంది బిహేవ్ చేస్తుంటే, కొంతమంది మాత్రం సార్ నా లైఫ్కి పర్పస్ యాజ్ ఎ పేరెంట్ అయిన తర్వాత it's my primary responsibility, నేను నా పిల్లల్ని చూసుకోవడం, నా కుటుంబానికి నేను బాధ్యతగా ఉండడం అని చెప్పి కొంతమంది ఒక ప్యాషన్తో చేస్తుంటారు. ఎలా తెలుసా, మీరు ఎప్పుడైనా ఊరికి వెళ్ళేటప్పుడు కూడా చూడండి, ఒక 2 రోజులు ఊరికి వెళ్ళడానికి కూడా దాదాపు ఒక నెల ముందు నుంచి టికెట్స్ బుక్ చేసుకుని దానికి ప్రాపర్గా ప్లాన్ చేసుకుని వెళ్తూ ఉంటారు. తిరుపతి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా మినిమం 2-3 నెలల ముందు ప్లాన్ చేసుకుని టికెట్లు బుక్ చేసుకుని అన్ని ప్లాన్ చేస్తారు. ఆఖరికి ఒక పెళ్లి చేసేటప్పుడు కూడా మినిమం టు మినిమం గట్టిగా మాట్లాడితే అక్కడ జరిగేది 2 రోజులు 3 రోజులు మొత్తం పెళ్లి వ్యవహారం అంతా ఉంటుంది. కానీ దానికోసం ముందు దానికి ఎలా చేయాలి, దాని కార్యక్రమాలు ఏంటి అన్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అంటే ప్రతి దానికి ప్లాన్ చేసుకునే మీరు పిల్లల ఫ్యూచర్ గురించి ఒక ప్యాషన్గా మీరు ప్లాన్ చేయకపోతే ఎలాగా? నేను చాలామంది పేరెంట్స్ ఎలా తెలుసా, నేను ఒక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ముందే ఫోన్ చేసి చెప్తారు, నువ్వు వచ్చేటప్పుడు చాక్లెట్స్ తీసుకురావద్దు, నువ్వు వచ్చేటప్పుడు బ్రెడ్స్ తీసుకురావద్దు, నువ్వు వచ్చేటప్పుడు ఇలాంటి ఫుడ్స్ మాత్రం తీసుకురావద్దు, ఏమైనా తీసుకొచ్చే హెల్దీ బుక్స్ కానీ టాయ్స్ కానీ అది ఇలాంటివి తీసుకురా అని చెప్పి చెప్తారు. అదేంట్రా నేను మీ ఇంటికి వస్తున్నప్పుడు నేనేం తేవాలో కూడా మీరు చెప్తారు. చాలా మంది అది చేసే మా పిల్లలు, నేను ఇన్ని రోజుల నుంచి జాగ్రత్తగా వాళ్ళకి ఏ ఫుడ్స్ పెట్టాలి ఏ ఫుడ్స్ పెట్టకూడదు నేను జాగ్రత్తగా చేస్తే చాలా మంది గెస్ట్లు వచ్చి లేనిపోనివన్నీ తీసుకొచ్చి పెట్టి లేనిపోని అలవాట్లని నా పేరెంటింగ్ అంతా డిస్టర్బ్ చేస్తున్నారు. అందుకే నేను చాలా క్లియర్గా ఉన్నాను, వాళ్ళకి ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు ఎలా నేర్పించాలి అవన్నీ నాకు తెలుసు. Because మా పిల్లల భవిష్యత్తుకి నేనే బాధ్యతని, ఆ బాధ్యత నేనే తీసుకోవాలని చెప్పి ఆ తల్లిదండ్రులు చెప్తున్నాను. That kind of passion మీరు డెవలప్ చేయాలి. దయచేసి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, పేరెంటింగ్లో ఫస్ట్ మీరు ఉండాల్సింది తెలుసా ప్యాషన్. ఏదో బలవంతంగా మొక్కుబడిగా ఎవరో భరించలేని ఒక భారాన్ని మీ మీద పెట్టి తీసుకెళ్తున్నట్టు మాత్రం చేయకండి. ప్యాషన్ ఎప్పుడు వస్తుంది తెలుసా, మీకు బాగా ఇష్టమైన పనిని మీరు 200% ఎంజాయ్ చేస్తూ దాని గురించి ప్లాన్ చేస్తూ ఉంటారు. అందుకే నేను ఇందాక ఆ 3 విషయాలు ఎందుకు చెప్పానంటే ప్లానింగ్ గురించి. పేరెంటింగ్లో కూడా ఫస్ట్ మీరు అప్లై చేయాల్సిన పాయింట్ అంటే ప్యాషన్తో ఏమేమి ఇవ్వాలి మా పిల్లలకి. ఇది చాలా మంది తల్లిదండ్రులు డెడికేటెడ్గా చేస్తారు, కానీ కొంతమంది మాత్రం ఏదో మొక్కుబడిగా చేస్తారు. చాలామంది మదర్స్ పర్టికులర్గా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ లైఫ్ను మొత్తం త్యాగం చేసి కేవలం పిల్లల కోసం ఏ ఫుడ్ పెట్టాలి, ఎటువంటి స్కూల్లో చదివించాలి, ఎలా చేయాలని చెప్పి ప్రతి ఒక్కటి ప్లాన్ చేస్తుంటారు. అది ప్యాషన్ అండి. ఫస్ట్ ఈ రోజు నుంచి PERFECT Parentingలో ఉండాల్సిందే.
Passion. Second E stands for expectations. Expectations ఇదే చాలా పెద్ద గ్యాప్ తీసుకొని వచ్చేది, పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్య గ్యాప్ తీసుకొని వచ్చేదే ఎక్స్పెక్టేషన్స్. మీరు పిల్లలతో కూర్చొని ఒక చిన్న విషయం అదేంటంటే, నువ్వు ఒక 1 అవర్ పాటు చదువుకొని దాని తర్వాత ఇచ్చేయి. ఇంకా నేను మొన్న ఒక ఫ్యామిలీని కలిస్తే వెళ్ళి నేను నార్మల్గా వాళ్ళ హస్బెండ్తో మాట్లాడుతూ ఉన్నాను. వెనకాల వైఫ్ కూర్చొని పిల్లలతో మాట్లాడుతుంది. ఆవిడేం మాట్లాడుతుంది తెలుసా? హే, నువ్వు వచ్చి 2 గంటలు చదవాలి, 2 గంటలు ప్రిపేర్ అవ్వాలని నాకేం లేదు. నిజం చెప్పాలంటే నువ్వు క్లాస్లో కూర్చొని టీచర్ చెప్పేటప్పుడు కరెక్ట్గా కాన్సెప్ట్ విజువలైజ్ చేసుకొని కాన్సెప్ట్ పూర్తిగా అర్థం చేసుకుంటే ఇంటికి వచ్చి జస్ట్ రివైజ్ చేస్తే 15 నిమిషాలు అయిపోద్ది. నువ్వు గంట సేపు కూర్చొని చదవాలని నేనేం చెప్పను. ఆ కాన్సెప్ట్ నువ్వు అర్థం చేసుకునే దానికి what are the best methods you can complete. నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే మామూలుగా మనం ఏం చేస్తామంటే 2 గంటలు హోంవర్క్ చేయాలి, వాడు 2 గంటలు చదవాలి అనే యాటిట్యూడ్తో ఉంటాం. కానీ నువ్వు కాన్సెప్ట్ని అర్థం చేసుకొని 15 నిమిషాలు ఆ కాన్సెప్ట్ ప్రిపేర్ అయ్యో, వెల్ అండ్ గుడ్. టీచర్ చెప్పేటప్పుడు కరెక్ట్గా ఫోకస్ చేసి ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకుని ఇంటికి వచ్చి రివైజ్ చేస్తే అయిపోతుంది. వాళ్ళు క్లియర్ ఎక్స్పెక్టేషన్ క్లియర్ చేస్తున్నారు. ఆ ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే క్రియేట్ చేస్తామో పిల్లలు కూడా, ఓ మా మదర్కి నేను ఇంతసేపు చదవాలని రూల్ ఏం లేదు, కానీ కాన్సెప్ట్ అర్థం చేసుకుని దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే I will be free, నేను ఇంకెళ్ళి నేను ఆడుకోవచ్చు, లేకుంటే కొద్దిసేపు ఇంకో వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక క్లియర్ కట్ ఎక్స్పెక్టేషన్ అక్కడ తీసుకొచ్చి పెడుతున్నాం. దయచేసి ఈ రోజు నుంచి మీరు ఏదైనా చెప్పాలనుకున్నా కూడా, అన్న నాకంతా ఓకే, కానీ నాకేంటంటే మార్నింగ్ 9 o'clock sharp school అంటే ఆ టైంకి వెళ్ళిపోవాలి, ఈ టైంకి వర్క్ అంటే ఈ టైంకి వర్క్ కంప్లీట్ చేయాలి, ఇది ఇలా చేయాలి, ఇది నా ఎక్స్పెక్టేషన్ నీ దగ్గర నుంచి. నా దగ్గర నుంచి కూడా నువ్వేమైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే ప్లీజ్ let me know. ఈ టైంకి నేను చేయగలిగింది ఏదైనా ఉంటే నేను చెప్తాను, లేకుంటే లేదు. అంతెందుకు, ఫుడ్ దగ్గర చాలా మంది ఇళ్లలో ప్రాబ్లం వస్తుంది. ఏంటంటే, అమ్మా నాకు ఇది నచ్చట్లేదమ్మా, ఎందుకు ఇప్పుడు ఇది చేస్తావు? మీరు ఒక ఎక్స్పెక్టేషన్ చెప్పొచ్చు, మధ్యాహ్నం నాకు నచ్చిన ఫుడ్ నేను చేస్తాను, సాయంత్రం నువ్వు చెప్పిన ఫుడ్ నేను చేస్తాను. Let it be very clear. ఈ విషయంలో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. మధ్యాహ్నం ఈ ఫుడ్డే తినాలి, ఎందుకంటే ఇది హెల్తీ ఫుడ్. అలా అని చెప్పి సాయంత్రం నీకు నచ్చిన ఫుడ్ అని చెప్పి ప్రతిరోజు మ్యాగీ తీసుకొని వచ్చి ప్రతిరోజు జంక్ ఫుడ్ తీసుకొచ్చి పెట్టమంటే నేను పెట్టను. కానీ నీకు నచ్చిన ఫ్లేవర్స్లో హెల్తీగా ఉండేదాన్ని నేను నైట్ నేను చేస్తాను, కానీ ఆఫ్టర్నూన్ ఇది అని ఎప్పుడైతే క్లియర్గా డిస్కస్ చేసుకొని ఒక సర్టైన్ సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ పెడతారో it will be very clear. Second expectations. PER. మూడోది రెస్పెక్ట్. చాలా చాలా ఇంపార్టెంట్ టర్మ్ ఏదైనా ఉంటే రెస్పెక్ట్. ఈరోజు చాలా మంది ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు తెలుసా? డబ్బు కోసమా? సరే, నేను 2 లాజిక్స్ అడుగుతాను, క్లారిటీగా ఆలోచించి చెప్పండి. ఒక వ్యక్తికి నేను నెలకి 1,00,000 రూపాయలు పే చేస్తున్నాను, నా కింద పనిచేసే వ్యక్తికి నెలకి 1,00,000 రూపాయలు పే చేస్తున్నాను. కానీ అతన్ని సంబోధించేటప్పుడు, అతన్ని పిలిచేటప్పుడు, అతనితో మాట్లాడేటప్పుడు ఎంత హీనంగా, ఏ ఎన్నిసార్లు చెప్పాలరా అర్థం కదా అని చెప్పి మర్యాద లేకుండా నార్మల్గా మాట్లాడుతూ ఏరా లేకుంటే ఇత్తారా అని చెప్పి ఒక డిఫరెన్స్తో ఇలా మాట్లాడుతున్నాను.
ఇది person A. Person B, maybe నేను 20,000 పే చేస్తున్నాను, కానీ ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నా అంటే, ఏ ఏం పర్లేదు జాగ్రత్త, ఒకవేళ నీకు ఏదైనా కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే పర్లేదు చెప్పు, కానీ వర్క్ చేయి, నీకు ఏదైనా మధ్యలో ఏదైనా బ్రేక్ వచ్చినా కూడా నా దగ్గర తీసుకురా, కష్టం అనిపించినా నా దగ్గర తీసుకురా, నేను చెప్తాను, ఏ నువ్వు హ్యాపీగా ఉండు, ఏం పర్లేదు నేను ఉన్నాను కదా అని చెప్పి ఒక కైండ్ ఆఫ్ బాండింగ్తో ఉండే రెస్పెక్ట్ని ఇస్తూ అతను ఎంత స్థాయి ఉద్యోగాన్ని కాకుండా నేను రెస్పెక్ట్ ఇస్తున్నాను. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు నా దగ్గర పని చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు? పర్సన్ ఏనా బీనా? మీరు చాట్ బాక్స్లో రాయండి. ఏ అనుకుంటే ఇంకా ఏ బతుకు నాకు లేక వీడు నాకు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా బతుకుతాను అనుకుంటే మాత్రం నేనేం చేయలేను. కానీ యాక్చువల్గా బి will connect more. ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏంటి తెలుసా, ఈరోజు అనేక ఉద్యోగాలన్నీ చేయడానికి కూడా కారణం ఏంటంటే, ఫస్ట్ అన్నిటికంటే ముందు డబ్బు కంటే ముందు ఒక మనిషి కోరుకునేది ఏంటంటే రెస్పెక్ట్. ఈవెన్ పిల్లలు కూడా అదే రెస్పెక్ట్ని కోరుకుంటారు. మీరు అదే రెస్పెక్ట్ని వాళ్ళకి ఇవ్వాలి. అట్ the same time వాళ్ళు మీకు తిరిగి రెస్పెక్ట్ ఇచ్చుకునే విధంగా మనం నేర్పించాలి.
మీలో ఎంతమంది గ్యాంగ్రీన్ తెలుసు? డయాబెటిక్ వచ్చిన వాళ్ళలో కానీ నార్మల్ వాళ్ళలో గ్యాంగ్రీన్ ఎఫెక్ట్ అయితే సివియారిటీ స్టేజ్ని బట్టి యాంపిటేషన్ ద్వారా ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ ప్రపంచంలోని మొట్టమొదటి హాస్పిటల్ యాంపిటేషన్ కాకుండా కొన్ని వేల మంది జీవితాల్లో వెలుగును తీసుకొని వచ్చి అడ్వాన్స్డ్ మెడికేషన్ ద్వారా ట్రీట్మెంట్ అందిస్తున్న ఒకే ఒక హాస్పిటల్ కేబీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి నేను అడ్వైజరీ బోర్డ్ మెంబర్గా పనిచేస్తున్నాను.
రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్. నేను మొన్న కాలేజ్కి వెళ్ళానండి. ఆ కాలేజ్లో ఇదే చెప్పాను, టీచర్లు వస్తూ ఉంటే స్టూడెంట్స్ మరీ ఎంత డిఫరెంట్గా బాధ అనిపించిందో అది కూడా చెప్తాను. ఇంతకు ముందు రోజుల్లో మా జనరేషన్, మా ముందు జనరేషన్ వాళ్ళు ఇప్పటికే టీచర్ వస్తుంటే మేము ఒక గొప్ప స్థాయికి వచ్చినా, ఎంత సంపాదిస్తున్నా, ఎంత నెట్వర్క్ ఉన్నా, ఎంత తోపులమైనా కూడా టీచర్ వస్తున్నా ఇప్పటికీ తెలియకుండా గౌరవం ఇచ్చేస్తాం, పెద్దలు వస్తుంటే గౌరవం ఇచ్చేస్తాం. ఇప్పుడు నేను మొన్న కాలేజ్కి వెళ్ళి నేను ఆ సార్లు వాళ్ళు నడుచుకొస్తుంటే మిగతా స్టూడెంట్స్ ఎదురొస్తున్నా కూడా అసలు అక్కడ నిలబడింది ప్రిన్సిపల్, హెచ్ఓడియా ఏమీ లేదు, కామ్గా వెళ్ళిపోతున్నారు. అంటే అటువంటి రెస్పెక్ట్ నేచర్ లేకపోతే వాళ్ళు రేపు సమాజంలో ఎలా ఉంటారు? దయచేసి ఈ రోజు నుంచి మీరు వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూనే అవతల వ్యక్తికి రెస్పెక్ట్ ఇవ్వడం ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా మీరు పక్కన వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తారో దాన్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. So most important respect, R PER. Next నాలుగోది అన్నిటికంటే ముఖ్యం, friendly. F stands for friendly. నేను చాలా ఈ మధ్య కార్పొరేట్ రియల్ ఎస్టేట్స్ కానీ, లేకుంటే కార్పొరేట్ కంపెనీస్ కానీ, లేకుంటే కాలేజ్కి వెళ్ళి ట్రైనింగ్ ఇస్తున్నప్పుడు అక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, కొంతమంది మేనేజ్మెంట్ వర్క్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, వర్క్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు వాళ్ళు చెప్తారు, మా సార్ అంటే చాలా ఇష్టం సార్, వర్క్ మాత్రం తాట తీసైనా పని చేపిస్తాడు, వర్క్ అయిపోగానే ఏంటి ఈరోజు ఎక్కడ ఈవినింగ్ ఎక్కడైనా చిల్ అవుట్ అవుదాం, ఎక్కడికి వెళ్దాం, let's have some fun time అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా కష్టం వచ్చినా వచ్చి చాలా ఈజీగా షేర్ చేసుకునే విధంగా. కానీ మళ్ళీ వర్క్లోకి వచ్చారా సింహంలాగా ఆ పని చేసేంత వరకు వెనకబడి పరిగెడుతూనే ఉంటాడు. అలా ఫ్రెండ్లీగా చాలా మంది ఏంటంటే ఒక రూల్ బుక్ లాగా పేరెంట్స్ ఇది చెయ్యి ఇలా చెయ్యి, అసలు ఇంకా ఒరే ఎవరికైనా చెప్పొచ్చు కానీ మా నాన్నకు మాత్రం చెప్పలేవు, మా అమ్మకి నేను మాట్లాడలేదు అని చెప్పి రెస్ట్రిక్ట్ చేసే విధంగా మాత్రం ఉంచకండి. వీలైనంత వరకు ఓకే నాన్న యాక్చువల్గా ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్తున్నారు, వాళ్ళతో కలిసి వెళ్ళొచ్చా లేదా, మేబీ వీళ్ళు ఒక రాంగ్ స్టెప్లో వెళ్తున్నారు నాకు అనిపిస్తుంది, ఇది వెళ్ళడం రైటా రాంగా అని డిస్కస్ చేసే ఒక స్పేస్ ఇచ్చే విధంగా ఫ్రెండ్లీగా ఉండండి. అలా అని చెప్పి ఫ్రెండ్లీ అని చెప్పి నువ్వు హోంవర్క్ చేయకపోయినా పర్లా, నువ్వు క్లాస్ వర్క్ వెళ్ళకపోయినా పర్లా, కాలేజ్ బంక్ కొట్టినా పర్లా, సినిమాలకి వెళ్ళినా పర్లా, నువ్వు చెడిపోయినా పర్లా అనే ఫ్రెండ్లీ నేచర్ మాత్రం ఇవ్వకండి దయచేసి. అందుకే మీకు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పింది, స్ట్రిక్ట్గా ఎక్కడ ఉండాలి అక్కడ ఉంటూ ఫ్రెండ్లీగా ఎక్కడ కనెక్ట్ అవ్వాలి అక్కడ చూసుకోండి. ఈ రెండిటికి చాలా థిన్ లైన్ ఉంటుంది, అది మాత్రం అబ్జర్వ్ చేయండి. Okay, F stands for friendly. Next E, అన్నిటికంటే simple important thing, enthusiasm. Enthusiasm. చాలామంది పేరెంట్స్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఉంటారు తెలుసా, మొత్తం ఇంకా ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోయి ఇంకా ఏమీ లేదు. అసలు పిల్లలతో కనెక్ట్ అయినప్పుడు ఫస్ట్ ఉండాల్సింది తెలుసా ఎనర్జీ, ఎంతూజియాజం. మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా చూడండి, పిల్లడి దగ్గర సూపర్ ఎనర్జీ ఉంటుంది. వాడు నాన్న ఎదురొస్తుంటే వీడు ఒక్కసారి పరిగెట్టుకుంటూ వెళ్ళి నాన్న అని పరిగెట్టుకుంటూ వెళ్తాడు. ఒకవేళ నాన్న దగ్గర ఎనర్జీ ఉందనుకో, హే my son అని చెప్పి ఒకసారి ఎత్తుకొని ఇలా చేస్తుంటే వా ఎంత ఎనర్జీ ఉన్నాడని చెప్పి ఒక బాండింగ్ ఉంటుంది. అలా కాకుండా వాడు ఎదురొచ్చేటప్పుడు హే ఎవడరా నువ్వు, ఎందుకు ఇంతలా ఎంత అంటే వాడు అనుకుంటాడు, నా దగ్గర ఇంత ఎనర్జీ ఉంది, మా నాన్న దగ్గర ఎనర్జీ లేదు, మా అమ్మ దగ్గర ఎనర్జీ లేదు, అసలు నేను వీళ్ళకే పుట్టానా పైనుంచి అడనా పడ్డానని చెప్పి అర్థం కాదు. ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి, మీరైనా ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తాడు? ఎప్పుడు డల్గా ఎనర్జీ పోయి మూల కూర్చొని అసలు మాట్లాడకుండా ఏదో కోల్పోయిన వ్యక్తిలాగా కూర్చొని అవుతే ఫ్రెండ్షిప్ చేస్తారా, లేకుంటే ఎంతూజియాజంగా జోష్ఫుల్గా ఉండే పర్సన్తో? దయచేసి పిల్లలు మీ దగ్గర నుంచి కోరుకునేది ఆ ఎంతూజియాజం, ఆ ఎనర్జీ. ఎంత కష్టాలు ఎంత నష్టాలున్నా పిల్లల దగ్గరికి వచ్చేసరికి ఆ స్మైల్, ఆ ఎంతూజియాజం ఖచ్చితంగా ఉండాలి. E stands for enthusiasm. Next letter C, పర్ఫెక్ట్లో next letter C. ప్రపంచంలో ప్రతి సమస్యకి సొల్యూషన్ నాకు తెలిసి ఈ సి లెటర్. అర్థం కాలేదా? ఓకే, మారుస్తా. ప్రపంచంలో ప్రతి రిలేషన్కి సొల్యూషన్ ఈ letter C. Relation solution, yes, that is called communication. Communication మామూలుగా నాకు చిన్నప్పటి నుంచి నేను చేశాను ఆ తప్పు, మా పేరెంట్స్ చేశారు, చాలామంది చేస్తూ ఉండేది ఏం తెలుసా, గొడవ పడినప్పుడు మా అమ్మ ఏమంటుంది తెలుసా, నేను నీతో మాట్లాడను. మా నాన్న వచ్చి అలా చేయకూడదురా, ఫస్ట్ మాట్లాడాలి, మాట్లాడకుండా ఉంటే ఇంకా చెప్పాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఏం చేస్తారు తెలుసా? గొడవ పడినప్పుడు నేనుగా నీతో మాట్లాడను, కానీ నువ్వే ఫస్ట్ వచ్చి మాట్లాడాలి. అదేం లాజిక్ నాకు అర్థం కావట్లేదు. నేనుగా మాట్లాడను, నువ్వే వచ్చి మాట్లాడాలి. ఇది కమ్యూనికేషన్ అంటారా లేకుంటే ఏమంటారా నాకు తెలియదు. బాగా గుర్తుపెట్టుకోండి, గొడవ జరిగినప్పుడు ఏది జరిగినప్పుడు మీరు ఎప్పుడైతే కమ్యూనికేట్ చేయకుండా ఉంటారో ఆ ప్రాబ్లం ఎప్పటికీ సాల్వ్ అవుతుంది. ప్రతి ప్రాబ్లం సాల్వ్ అయ్యేది through communication or by dialogues ద్వారానే సాల్వ్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఆహా, ఈ 2 రోజులు మాట్లాడడం, 3 రోజులు మాట్లాడడం, దానివల్ల ఇంకా పెరగద్ది తప్ప. అలా కాకుండా కూర్చొని ఓకే I think నువ్వేదో మిస్టేక్ చేసావు, దానివల్ల నేను అరవడం జరిగింది, ఓకే దీన్ని ఎలా సార్ట్అవుట్ చేయొచ్చు, మాట్లాడకపోవడం వల్ల ఏం జరగదు, మాట్లాడితే ఏమవుతుంది అని కమ్యూనికేషన్ జరగాలే కానీ కమ్యూనికేషన్ ఎప్పుడు బ్రేక్ అవ్వకూడదు. దయచేసి ఈ రోజు నుంచి పిల్లల దగ్గర మాట్లాడేటప్పుడు నేను నీతో మాట్లాడను, నువ్వు ఇలా చేసావు, 2 రోజులు మాట్లాడు, 3 రోజులు మాట్లాడు అనే విషయాలు మాత్రం చేసి బ్లాక్ మెయిల్, హౌరా మెయిల్ లాంటివి పెట్టారా కొన్నిసార్లు అది ఇంకా డిఫరెంట్ సిచ్యువేషన్కి వెళ్తుంది. ఫస్ట్ కమ్యూనికేట్ చేయండి, ఎక్కడ మిస్టేక్ అయింది, ఏమైంది, ఓకే ఇది రిపీట్ అవ్వకుండా ఉండే విధంగా చూసుకో, but I love to the core, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పే విధంగా ఫస్ట్ కమ్యూనికేట్ చేయండి. Last and final letter in perfect parenting, that is T. T stands for time. Time. పిల్లలకి ఆస్తుల్ని సంపాదించిస్తున్న తల్లిదండ్రులందరికీ ఆస్తులతో పాటు వాళ్ళకి మీ సమయాన్ని ఇవ్వగలిగితేనే ప్రతి కిడ్ ఈరోజు కొన్ని ఇళ్ళల్లో అయితే I have seen దాదాపుగా ఒక రూమ్ అంతా టాయ్స్తో నిండిపోయి ఉంటుంది. ఒక రూమ్ అంతా టాయ్స్తో నిండిపోయి ఉంటుంది. ఎంత టాయ్స్ అంటే లక్ష లక్షలు పోసి వస్తువులన్నీ కొని తీసుకొని వచ్చి పెట్టేసి టాయ్స్ అన్నీ తీసుకొచ్చి పెడతారు. కానీ అదే తల్లిదండ్రులు టైం ఇవ్వలేని సందర్భాల్లో ఆ టాయ్స్ ఏం చేస్తాయండి? దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి, పిల్లలకి ఫస్ట్ మీరు ఇవ్వగలిగింది రోజుకి మినిమం 10 నుంచి 20 నిమిషాలు, అర్ధగంట క్వాలిటీ టైం మీరు ఇవ్వగలిగితే పిల్లలు మీతో బాగా కనెక్ట్ అవుతారు. అది వాళ్ళకి వాళ్ళ లైఫ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. PERFECT PARENTING, PERFECT, 7 పదాలు. Perfect parenting. P stands for passion, E stands for expectations, R stands for respect, F stands for friendly, E stands for enthusiasm, C stands for communication, T stands for time. ఎప్పుడైతే ఈ 7 విషయాల్ని పిల్లల డెవలప్మెంట్లో పిల్లలతో కనెక్ట్ అయ్యేటప్పుడు కరెక్ట్గా వాడతారో డెఫినెట్గా మీ పేరెంటింగ్ పర్ఫెక్ట్ పేరెంటింగ్ అవుతుంది. సో దయచేసి మీ ఎక్స్పీరియన్స్ని, మీ ఐడియాలజీని కూడా కామెంట్స్లో షేర్ చేయండి. మీకేమన్నా ఇంకా టాపిక్స్ మీద వీడియోస్ కావాలన్నా, సార్ నేను ఈ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నాను అనుకునే విషయాల్ని కూడా కింద చాట్ బాక్స్లో కామెంట్ సెక్షన్లో మీరు రాయండి. నేను దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందంటే మాత్రం దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you so much for watching.